మండల ప్రజలకు నమస్కారం. మీ అందరి సహకారంతో లక్ష్మీ చెన్నకేశవ స్వామి యొక్క తిరునాళ్ళ బ్రహ్మాండంగా జరిగింది. చాలామంది కష్టపడ్డారు. పిల్లలు, ఎస్పెషల్ పిల్లలు, పేర్లన్నీ చెప్పాలంటే పెద్దగా ఉంది. యాదైనా ఒక పేరు మర్చిపోయాను అనుకో, ప్రభాకర్కి మళ్ళీ తిట్టుకుంటారు. అరే నాన్నలు, మీ కబడ్డీ అయితేనే, మీ గుండుపోటు అయితేనే, ఇరుసు అయితేనే, ఎద్దుల బండ్లు అయితేనే బ్రహ్మాండం రా. అందరూ అనుకుంటే ఏమైనా చేయొచ్చురా. బ్రహ్మాండంగా జరిపినారు. ఓ అదే చాలామంది చెప్పినారు తేరు తిరగడం లేదన్నా అని. చూద్దాం, నేను మంచి చేసేదానికి ఉన్నా. ఆడ దివాకర్ రెడ్డి స్థలం కూడా ఉంటే దాన్ని కూడా ఎంతసేపులే ఆ ప్రొక్లైన్తో పెట్టి అట్లా అంటే అయిపోతుంది. కానీ అన్నికన్నా బాధాకరం ఏమంటే 1100 ఎకరాలుండే స్వామి ప్రతిసారి జోలు బట్టి అడిగితే కానీ తన కళ్యాణం చేసుకోలేని పరిస్థితి ఉన్నాడు. కానీ చాలా బాధాకరం. ఏప్రిల్లో నేను వస్తున్నా, యాడికిలో స్వచ్ఛ భారత్ బ్రహ్మాండంగా పని చేపిస్తా. ఏమి మీ ఇంటి ముందర మీరు కాలువ ఇట్లా అనలేరా? ఎందుకు అనలేరు? కంపల్సరీ అనాల్సిందే. ప్రతి ఒక్కరు పుల్ల పరపు పెట్టుకోండి. పనిచేసేవాడు లేడు యాడికిలో, ఇప్పుడే లేరు. ఎవరు ఊడుస్తారు చెప్తానా? మీకోసమే, మీ పిల్లల భవిష్యత్తు కోసం చెప్తానా. ఇప్పుడన్నా మేలు, ఒకరు ఇద్దరు వస్తారు ఇంటికి, కసువు నూకేదానుకో, గిన్నెలు కడిగేదానుకో. మీ పిల్లలు పెద్దగా అయితే అనుభవిస్తారు. ఏమనుకుంటారు? అమెరికాలో మన వాళ్ళంతా పోయినారే, దండిగా సంపాదిస్తారు, అన్నీ ఉన్నాయి. కనుక్కోండి, మీ బంధువులు ఎవరైనా ఉంటే వాళ్ళే గిన్నెలు కడుక్కోవాలా, వాళ్ళే ఇండ్లు ఊడ్చుకోవాలా, వాళ్ళే అన్నీ చేసుకోవాలా. నాకు తెలిసి చాలామంది 15 రోజులకు సాంబార్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు. వాళ్ళ సొంతం కారు ఉంటే ఒక ఆదివారం ఒక్కరోజు ఏమన్నా డ్రైవ్ చేసుకుంటారేమో, లేకపోతే కింది పోయి క్యాబ్ అంటారు.
నాకు యాడికి బ్రహ్మాండంగా ఉండాలని ఒకటి ఉంది. వస్తున్నా. ఆ స్వామికి కూడా నేనే ప్రెసిడెంట్ అవుతానా చూద్దాం. ఒక సంవత్సరం ఉండి ఎక్కడ పోయింది 1100 ఎకరాలు? మీరు అనొచ్చు మాకు రిజిస్ట్రేషన్ ఉంది అని. స్వామి వచ్చి సంతకం పెట్టాడా? స్వామి సంతకం పెట్టలే, ఎవడో పెట్టింటాడు. చెల్లం వస్తాది ఏప్రిల్ నుంచి. మొత్తం ఎంఆర్ఓకే సంబంధం. మొత్తం ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ భూములు ఎవరెవరు ఆక్రమించినారో దేవుల భూములు కష్టాలు వస్తున్నాయి. నేను చెప్తున్నా, నేను తప్పు చేస్తే మీకు క్షమాపణ చెప్పుకుంటా, భయపడతా. నేను తప్పు చేయను, నా స్వార్థం ఏం లేదు. యాడికి అట్లా చూడదలుచుకోలేదు. ఎవరబ్బ సొమ్ము కుంటంతా ఆక్రమించినారో కుంటంతా తీయాల్సిందే. ఎవరి బిల్డింగ్లా ఎవడో ఇచ్చినాడంట. ఎవడబ్బ సొమ్ము? ప్రభాకరుడి సొమ్మ ఇచ్చేదానికే కాదమ్మా. ఆ స్థలం అంతా మొత్తం స్వామికి డబ్బులు వచ్చేటట్టుగా చేయాల్సిందే. స్వామి తన సొంతం డబ్బులతో రేపు సంవత్సరం ఘనంగా చేసుకుంటాడు. నేను ఎవరికి చెడ్డైనా పర్వాలే, చెడ్డైతే ఏం చేస్తారు? రాజకీయంగానే ఓడగొడతారు, ఓడగొట్టండి, ఏమవుతుంది? ఓడిపోలేమన్నా? నేనుగా వదలను యాడికి. మా సొంత మూలుండే ముందే చెప్తున్నా, దయచేసి. అసలుకే యాడికి ఎంతో అభివృద్ధి కావాల. నేను ప్రజల్లో కోరుతున్నా, నాకు సపోర్ట్ చేయండి. ప్రమాణంగా నేను ఒక్క రూపాయి ఆశించను. నా పిల్లల సాక్షిగా చెప్తున్నా, ఈ లీడర్లు ఎవరు ఏం చేయలేరు. ప్రజలు రాండి. ఆ పంచాయతీ ఆఫీసు మొత్తం మారుస్తా, కూరగాయల మార్కెట్ పెట్టిస్తా తొందరలోనే. డబ్బులు లేవు, డబ్బులు లేకపోయినా జోలు పడతా. చెప్తున్నా, యాడికి మారుస్తా, మారుస్తా, మారుస్తా. నీళ్లు కూడా ఖచ్చితంగా బ్రహ్మాండంగా వచ్చేటట్టు చేస్తా. నాకు బాధ్యత ఉంది. ఈరోజు జేసీ అంటే మొత్తం అందరికీ తెలుసు, యావత్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. ఎస్, మా డ్యూటీ. మీరు మమ్మల్ని పెంచి పోషించినారు. మేమేమీ చేయకపోతే దేవుడు సహించడు. అందరూ కాసుకోండి, ఎవరెవరు ఆక్యుపై చేసినారో దేవునివి, తగు విధంగా దాన్ని కలెక్ట్ చేస్తా, వదలను. నా కోసం కాదు, మొత్తం డీడీలు ఇవ్వండి స్వామి పేరుతో. ఎవరప్ప సొమ్మని మీరు కొనుక్కొని కులుకుతున్నారు? లేదు, ఏప్రిల్ మొత్తం చెప్తానా, ఇంట్లో వాళ్ళకు కూడా చెప్తానా, సహకరించాల్సిందే. మీరు పరక మీ ఇంట్లో పెట్టుకోవాల్సిందే. చెత్త బయటికి వేయకూడదు. ఆ చెత్త తీసిపోయేదానికి మీకు బండ్లు పెడతాం, అవి మాది. ఎవరిని స్పేర్ చేయను. చూసినారు లేదా, నిన్ననే లోకేష్ ఏమన్నాడు? తాడిపత్రి గురించి మాట్లాడినాడు. అట్లా యావత్ ప్రపంచం యాడికి తాడిపత్రి కాదు.